ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత శ్రీ టి.వి.ఎస్.ఆర్.జె. శాస్త్రి.
బుద్ధి అనేది రెండు రకాలు, సద్బుద్ధి, దుర్బుద్ధి. సత్కర్మల వలన సద్బుద్ధి, దుష్కర్మల వలన దుర్బుద్ధి కలుగుతాయి కదా. పాపేన జాయతే వ్యాధి, పాపేన జాయతే జరా, పాపేన జాయతే దైన్యం దుఃఖశోకో భయంకరః, తస్మాత్ పాపం మహావైరం దోషబీజమమంగళం భారత సతతం సంతో నాచరంతి భయాతురాః. అనగా పాపమే రోగం, పాపమే ముసలితనం, పాపమే అనేక రకాలైన దీనావస్థలకు మూలం. పాపం వలన భయంకర శోకం, దుఃఖం కలుగుతాయి. ఇదే దోషాలకు మూలం, అమంగళం కూడా. అంచేతే పూర్వీకులు పాపం చేయాలంటే భయపడేవారు, మంచిగా ఉండేవారు. సహజంగా బుద్ధి అందరికీ కొద్దో గొప్పో ఉండే ఉంటుంది. కానీ ఏ బుద్ధి లేని వాళ్ళు ఉండనే ఉండరు. ఆ బుద్ధి కూడా మంచి బుద్ధి అయితే మంచిది కదా. మంచి బుద్ధి లభించడం వలన పాపపు పనులు చేయరు. బుద్ధి భ్రష్టమై చెడు మార్గంలో నడిచేవారైనా పతనాన్ని పొందుతారు కాబట్టి వారి వలన సమాజం కూడా నష్టపోతుంది. అలాగే మనిషి సద్బుద్ధి సంపన్నుడైతే అతను తనని తాను ఉద్ధరించుకుంటూ సమాజాన్ని కూడా ఉద్ధరిస్తాడు. అందుకే శ్రీకృష్ణుల వారు ఇలా అన్నారు, బుద్ధిమంతుల్లోని బుద్ధిని నేను అని, బుద్ధిర్బుద్ధిమతామస్మి అన్నారు. పురుషార్థాన్ని సాధించిన వారికి ఐశ్వర్యం పొందడం అంత కష్టమైన పనేం కాదు, వాటికవే సమకూరుతాయి. ఈ విషయాన్ని బుద్ధిమంతులు మాత్రమే గ్రహించగలరు. అప్పుడు దేవునిపై విశ్వాసం మరింత పెరుగుతుంది. అప్పుడు వారు ధన ప్రవాహానికి ఇష్టపడక పరమేశ్వర సాన్నిధ్యాన్ని కోరుకుంటారు. కర్తవ్యాన్ని, దేవుని ఆలోచనని సమాంతరంగా తీసుకుపోతూ ఉంటారు. అలాగే ప్రతి మనిషి పశువుల కాపరి పశువులను కర్ర పట్టుకొని రక్షిస్తున్నట్టు దేవుడు మనల్ని రక్షిస్తూ ఉండడు. ఆయన ఎవరిని రక్షించాలని అనుకుంటాడో వారికి బుద్ధిని, సన్మార్గాన్ని, శక్తిని కలిగించి సమస్యను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుతాడు. అందుకే మనం మన బుద్ధిని సన్మార్గంలో పెట్టుకోవాలి. మంచి బుద్ధితో మనిషి ఎప్పుడైతే ఆత్మ విమర్శ చేసుకుంటాడో అప్పుడు అతని లోపలి కలుషాలు, కల్మషాలు అన్నీ తగ్గుముఖం పట్టి అతనిలోని ఆత్మ చైతన్యపు ప్రతిభ సహజంగానే బయటపడుతుంది. అంతేకాక ఎన్నో రకాలైన దివ్యమైన విషయాలను తెలుసుకోగలుగుతాడు. భారతీయ సంస్కృతి కర్మబద్ధ సంస్కృతి. దీనిలో పురుషార్థం, ప్రయత్నం, సంఘర్షణ, శ్రమ వలన కావలసిన వాటిని పొందాలి అని ఆదేశం ఉంది. భగవానుని ప్రార్థనలో మనం భగవానుని ఆశీర్వాదం, మార్గదర్శకత్వం, నాయకత్వ లక్షణాలను అడగాలి. పరీక్షకెళ్ళేటప్పుడు పాసవాలని ఆశీర్వాదం అడగాలి. అలా ఆశీర్వాదం పొందిన వారి ఉత్సాహం పెరుగుతుంది. దానితో తన ప్రయత్నంతోనే పరీక్షలో సఫలుడవుతాడు. సద్బుద్ధి కొరకు యాచన ఒకరి కొరకు మాత్రమే కాక అందరి కొరకు ఉండాలి. అలాంటి సద్బుద్ధి వలననే వ్యక్తికి, సమాజానికి మేలు చేకూరుతుంది. అందరి స్వార్థం వ్యక్తి స్వార్థం కాదు, అలానే వ్యక్తి స్వార్థం కూడా అందరి స్వార్థం కాదు అని తెలుసుకోవాలి. బుద్ధి ప్రకారంగా అందరికీ ముక్తి లభిస్తేనే నాకు కూడా ముక్తి లభిస్తుందని అన్నట్లు వ్యక్తి సుఖం కన్నా సమాజ సుఖం మిన్నా. ఎందరో యోగులు, మహాపురుషులు స్వర్గ సుఖాలను సైతం వదులుకొని సంసార సాగరంలో ఈదులాడే వారి సేవలోనే తమ జీవితం గడిపి వారిని ఉద్ధరించారు. అందుకే ఈ భూమి మీదే ఉండిపోయారు వారు. మనిషికి అత్యంత ఆవశ్యకమైన సద్బుద్ధి అందరికీ ఉండి తీరవలసిందే. సద్బుద్ధి లేని వానికి కుటుంబంలో అడుగడుగునా దుఃఖం అనుభవించవలసి వస్తుంది. ధన సంపదలు ఎక్కువైన కొలది మనిషి సుఖాలలో తేడియాడవచ్చు, కానీ వాని వలన ఆత్మకు బరువు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ ఆత్మ దేవుని ముందు మోకరిల్లి ప్రార్థన చేస్తుంది. స్వామీ, నాకు సద్బుద్ధినివ్వు, దానివలన దివ్యానందం లభిస్తుందట కదా. కానీ సద్బుద్ధి ముందు ఎటువంటి సంపదలు, సిద్ధులు కూడా నిలువరించలేవు. అయితే ఈ సద్బుద్ధి ఎలా కలుగుతుంది అంటే అది మన ప్రయత్నం వల్లే కలుగుతుంది.